అందరికీ నమస్కారము. ఇంకా మనము ఆకుకూరలు కొనుక్కోవడము ఆరోగ్యానికి చాలా మంచిదని ఆకుకూరలు బయట కొనుక్కుంటాము. ఎక్కువ వాడతాము మేము పాలకూర, తోటకూర అన్నీ ఆకుకూరలు ఎక్కువ వాడతామని మనం అనుకుంటున్నాము. ఈ రోజులలో అయితే అవి ఎక్కువ కొనుక్కొని వాడడం వల్ల ఇంకా వాటికి అన్ని మందులు, కెమికల్లో ముంచి తీయడము, అది వాడిపోతుందని ఇంకా అది కొనుక్కొని మనము వేరే కొత్త కొత్త రోగాలను తెచ్చుకున్నట్టు అయిపోతుంది. ఇంట్లో మనం షో చెట్లు ఎలాగో పెట్టుకుంటాం. ఇంటికి ఒక రెండు మూడు తొట్లు ఉన్న ఇల్లు అయినా ఉంటుంది. తొట్లు లేని ఇల్లు అనేదే ఉండదు. అలాంటప్పుడు ఇలా చిన్న చిన్నగా ఆకుకూరలు వేసుకున్నామంటే షో చెట్టు ఉన్నా కానీ మనం అందులో రెండు తోటకూర గింజలు, రెండు గోంగూర గింజలు అలా వేసుకుంటే మనకు రోజుకొక రకమైన ఆకుకూర తెంపుకోవచ్చు. రెండు గుప్పిళ్ళు వెళ్ళిందంటే ఒక రోజు గడిచిపోతుంది. ఆ మందులు చల్లిన తోటకూరలు, ఆకుకూరలు అన్నీ ఎంత ఎక్కువ తిన్నా కానీ మనకు వేస్టే. ఇది ఒక పిరికెడు తిన్నా కానీ మనకు సరిపడా ఆ రోజుకు సరిపడా బలాన్ని ఇస్తుంది. ఇలా పప్పు అని కాదు కానీ ఆకుకూర గురించి అయితే మనం ఇంట్లో డైలీ ఆకుకూర కావాలి, ఏదో ఒక రకమైన ఆకుకూర అనుకున్నప్పుడు ఈ చిన్న తొట్టిలనైనా వేసుకుంటే మనకు అదొక రకం అదొక రకం వేసుకున్నామంటే చుక్కకూర, గోంగూర, పాలకూర, ఇట్లా మనకు తోటకూర, చిన్న తోటకూర అదొక తొట్టిలో అదొక తొట్టిలో వేసుకున్నామంటే ఒక వారం గడవనే గడుస్తుంది. మనకు సైడుకు వేరే కర్రీస్ చేసుకున్నా కానీ ఇది ఒక ఆకుకూర తినాలనుకున్న వాళ్ళు మనకి ఇలా గడిచిపోతుంది. వారం రోజులు గడవనే గడుతుంది. మళ్ళీ వారం వరకు ముందు తెంపిన ఆకుకూర ఇగురు వస్తుంది. లేకుంటే మళ్ళీ రెండు గింజలు వేసుకుంటే మళ్ళీ తొందరగా పెరిగిపోతుంది ఈ ఆకుకూర అయితే. మంచిగా నిగనిగలాడుతుంది ఆకుకూర. రెండు చెట్లు మొలిచినాయి అయితే మనకు సరిపడా ఆకుకూర వచ్చింది. కొంచెం ఒక పిరికెడు పప్పు, రెండు పిరికిళ్ళ తోటకూర, రెండు నాలుగు పచ్చిమిర్చి, ఉప్పు, కారము, పసుపు వేసి ఉడకబెట్టి తాలింపు పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఈరోజు గడిచిపోతుంది. ఆకుకూర తిన్న వాళ్ళం అయిపోతాము. ఈ కొంచెం ఆకుకూర తిన్నా కానీ మనకు ఉపయోగపడుతుంది. అదే బయట నుండి షాప్ నుంచి మనం కిలోల కిలోల ఆకుకూరలు కొనుక్కొచ్చుకొని ఉడకబెట్టుకొని తిన్నా కానీ అది వేస్ట్. ఇంకా లేనిది ఒకటి తయారు కావడమే తప్ప ఏం లేదు. ఈ రోజులల్లో అట్లా అయిపోయింది. ఈ రోజు గడవడము, ఈ రోజులల్లో గడవడమే అలా అయిపోయింది. అలా మందులు చల్లి అమ్మితేనే మనం కొనుక్కుంటున్నాము. లేకుంటే ఏ ఆ కూర ఖరాబ్ అయిందిలే అని ఆడ పడేసి వచ్చేస్తాము. నిగ నిగ అంటేనే బాగున్నదిలే అని కొనుక్కొచ్చుకుంటాం. అంత తిప్పలు పడే బదులు రెండు తొట్లల్లో రెండు ఆకుకూరలు వేసుకున్నామంటే మనకు చిన్న చిన్న తోటలల్లో మనకి ఇంటికి సరిపడా వెళ్తుంది. ఇంకా ఈ కొంచెం తోటకూర చూడండి ఎంత మంచిగా పనిచేస్తుందో, ఎంత బాగా కనబడుతుందో. రెండు చెట్లు అది అది అంతే. ఇంకా ఎంత బాగా వచ్చింది. ఇంత ఎండాకాలం అయినా కానీ ఏ మందు లేకుండా మామూలుగా రెండు రోజులకు ఒకసారి కొంచెం వాటర్ పోసినామంటే అవే పెరుగుతాయి. షో చెట్లకు షో చెట్లు ఉంటాయి, మనకు ఆకుకూర చెట్లకు ఆకుకూర చెట్లు ఉంటాయి. ఇంకో తొట్టిలో గోంగూర చెట్లు ఉన్నాయి. అవి రెండు మూడు రోజులకు వారానికి ఒకసారి అయితే తప్పనిసరి మనకు కర్రీకి సరిపడా వెళ్తుంది. వారానికి ఒకసారి వెళ్తుంది కాబట్టినే నాలుగు రకాలు పెట్టేసుకోవాలి. టేస్టీ టేస్టీ తోటకూర పప్పు.